कर दो, अपना रोल नंबर लिखो, नेम लिखो, फिर एसएससी जाने, कैंडिडेट जाने, कहने मेल करो, मेल का
पिछली शिफ्ट का पेपर एक घंटे लेट चालू हुआ है, इस शिफ्ट का एक घंटे लेट पूरा एक घंटे लेट चालू हुआ।
एक घंटे लेट चालू हुआ।
ये ये बहुत गलत है, इतनी दूर दूर से आते हैं, इतनी वो करते हैं।
अब आप चाहते क्या है, क्या कहना चाहेंगे एसएससी से या कुछ भी हुआ?
कुछ भी हो, क्या तो ये वैकेंसी खाली हो, खत्म हो, या फिर हमारा पेपर दोबारा से हो।
एसएससी वाले कह रहे हैं सेंटर की कमी है, सेंटर वाले कह रहे हैं एसएससी की कमी है।
अगर डेटा फाउंड नहीं होता तो एडमिट कार्ड भी नहीं आता आपका।
ऑब्वियस सी बात है, शिफ्ट वन कैसे दिलवा दिया आपने मेरा? अगर होता तो दोनों में प्रॉब्लम होता, लेकिन आप कह रहे हैं सिर्फ खाली शिफ्ट टू में प्रॉब्लम है, ऐसे कैसे हो सकता है भला?
Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా నేను ఆఫ్లైన్ క్లాసెస్లో ఉంటుండగానే చాలా మెసేజ్లు అయితే కాల్స్ అయితే వచ్చాయి. సార్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ అవబోతున్నాయా లేదా ఎగ్జామ్స్ వెండర్ క్యాన్సిల్ అవబోతుందా అని చెప్పి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. సో దాన్ని ఫుల్ క్లారిటీతో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఆల్రెడీ మనకి ఎందుకు ఈ విషయం మనం మాట్లాడబోతున్నాం అంటే, టుడే మనకి ఎస్ఎస్సి ఫేజ్ థర్టీన్ ఎగ్జామ్స్ జరిగాయి. మరి ఈ ఎగ్జామ్స్ కొత్త వెండర్ మనకి పెట్టడం జరిగింది కదా. గతంలో టీసీఎస్ కండక్ట్ చేసింది, ఇప్పుడు ఎడిక్విటీ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది కనుక మరి వీళ్ళు వీళ్ళ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, ఈ వీళ్ళ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Coming exams SSC C G L, C H S L ఇవన్నీ కూడా వీళ్ళు కండక్ట్ చేయబోతున్నారు కనుక గతంలో ఈ వీళ్ళు కండక్ట్ చేసిన ఎడిక్విటీ వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ చూసినట్లయితే చాలా ఈజీగా ఉండడం జరిగింది. And today phase thirteen exam కూడా అలానే ఉండడం జరిగింది, చాలా ఈజీగా ఉంది గత ఎగ్జామ్స్తో కంపారిటివ్ చేసుకుంటే. అండ్ ఈరోజు ఇంకేంటంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అవబోతుందని చెప్పి నార్త్లో చిన్న ఇష్యూ జరగడం జరిగింది. అండ్ ఏపీలో కూడా ఒకటి రెండు దగ్గరలో ఎగ్జామ్ అనేది లేట్గా కండక్ట్ చేయడం జరిగిందని ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉంది. అంటే ఇలా ఎందుకు జరగబోతుంది, అసలు ఎగ్జామ్ క్యాన్సిల్ అవబోతుందా లేదని చెప్పి చాలామంది గందరగోళంలో ఉన్నారు. సో ఈ గందరగోళం వల్ల జరగడం వల్ల ఏంటవుతుందంటే ఆ స్టూడెంట్ ప్రిపరేషన్ కూడా డిస్టర్బెన్స్ అనేది ఉంటుందని ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి విషయాలు వినేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మనం ఒక ప్లాన్గా ప్రిపేర్ అవుతున్నాం, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇలాంటి విషయాలు రావడం వల్ల మన యొక్క ప్లాన్ కూడా డిస్టర్బ్ అవుతుంది కనుక మనం ఇలాంటి వాటి మీద చాలా క్లియర్గా ఉండడం జరగాలి. ఎందుకంటే ఈ ఎస్ఎస్సి ఫేజ్ ఎగ్జామ్స్ అనేది ప్రజెంట్ నార్త్లో ఒకటి రెండు సెంటర్లో క్యాన్సిల్ అవ్వడం జరిగింది. Because of అక్కడ టెక్నికల్ ఇష్యూస్ రావడం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ అంటే ఏంటంటే టైంకి ఎగ్జామ్ పేపర్ ఓపెన్ కాకపోవడం వల్ల అక్కడ బాగా గందరగోళం చేయడం జరిగింది. అట్ the same time అక్కడికి ఎగ్జామ్ వెళ్ళే వాళ్ళు కూడా around two hundred to three hundred kilometres journey చేసుకొని ఆ ఎగ్జామ్ సెంటర్స్లో వాళ్ళు వెళ్ళడం జరిగింది. సో దాంతో వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అందుకే వాళ్ళు వెళ్ళే టైంకి ఎగ్జామ్ కండక్ట్ చేయకపోవడం, వీళ్ళు రియాక్ట్ అయ్యారు. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడో కండక్ట్ చేస్తారని చెప్పడం, దానివల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ టైం డిస్టర్బెన్స్ అయింది అండ్ ఎగ్జామ్ మూడ్ అనేది డిస్టర్బెన్స్ అయింది. అందుకు వాళ్ళు ఆవేశం వల్ల ఆ ఎగ్జామ్ సెంటర్స్లో కొద్ది గందరగోళం అయితే జరిగింది.
అండ్ మరి నెక్స్ట్ ఎలా జరగబోతుంది అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇంక ఎగ్జామ్స్ ముందుకు తీసుకువెళ్ళే ఛాన్స్ ఉందా లేదా, ఈ వెండర్ క్యాన్సిల్ అవుతుందేమో చాలామంది క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకటైతే గుర్తుపెట్టుకున్నామా, ఒకసారి వెండర్ సెలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేయడం అనేది ఆడుకునే విషయం అయితే కాదు, చాలా ఈజీ విషయం కాదు, చాలా పెద్ద విషయము. అంటే ఈ వెండర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త వెండర్కి ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అంటే ఆశ ఆషామాషి విషయం కాదు. సో ఇప్పుడు ఎవరైతే ఎడిక్విటీ వాళ్ళు ఉన్నారో వీళ్ళనే మళ్ళీ ఎగ్జామ్ వెండర్ కంటిన్యూ అవబోతుందండి. కొత్త వెండర్ అయితే మళ్ళీ రావడం జరగదు. ఎందుకంటే ఎగ్జామ్ ఇష్యూస్ రావడం సాధారణమే. గతంలో టీసీఎస్ కూడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ ఇప్పుడు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువగా కనిపిస్తుందంటే ఇది కొత్త వెండర్ అండ్ ఎగ్జామ్ సెంటర్స్ కూడా two hundred three hundred kilometres దూరంలో ఇవ్వడం వల్ల ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ క్యాన్సిల్ అనగానే వాళ్ళలో ఒకసారి ఆవేశం బయటికి రావడం ఇలాంటివన్నీ ఫోకస్ అవడం వల్ల మనకి ఇక్కడ బయటకు విషయం తెలుస్తుంది. అండ్ మరి ఈ టెక్నికల్ ఇష్యూస్ని వారు ఖచ్చితంగా ముందుకి సాల్వ్ చేసుకోవడానికి ముందుకు వెళ్తారండి. ఎవరు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికైతే ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా వెండర్ చేంజ్ అయితే ఉండదు, కానీ వెండర్ అనేది ఆ టెక్నికల్ ఇష్యూస్ రాకుండా చూస్తారు. ఎందుకంటే ఒకేసారి హ్యూజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల కొంత ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. అట్ the same time ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎస్ఎస్సి సీజీఎల్ కానీ సిహెచ్ఎస్ఎల్ కానీ ఈ ప్రిపేర్ ఈ ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ చాలామంది ఈ విషయాలు వినడం వల్ల డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. నేను ఒక మాట చెప్తున్నాను గుర్తుపెట్టుకున్నామా, మీరు కూడా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పొరపాటున ఎగ్జామ్ సెంటర్లో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు సడన్గా ప్రాబ్లం డిస్ప్లే అవ్వకపోవడం కానీ, క్వశ్చన్ డిస్ప్లే అవ్వకపోవడం కానీ, లేదా ఏదైనా టెక్నికల్ ఇష్యూ రావడం అయితే జరగచ్చు, మేబీ జరగచ్చు, జరగకపోవచ్చు. జరిగేటప్పుడు మీరు డిస్టర్బెన్స్ కాకుండా మీరు ముందుగానే మైండ్ సెట్ని మార్చుకుని వెళ్ళండి. ఎందుకంటే మనం అనుకోకుండా ఎగ్జామ్కి మంచి మూడ్తో వెళ్తున్నప్పుడు ఎగ్జామ్ సెంటర్లో ఏదైనా టెక్నికల్ ఇష్యూ జరిగినప్పుడు ఒకసారి మన మూడ్ అనేది చెదిరిపోతుంది. దానివల్ల రాయబోయే ఎగ్జామ్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. నేనేం చెప్తున్నానంటే ఇప్పటి నుంచే మీరు సన్నద్ధం అవ్వండి. ఏంటంటే నేను ఏ ఎగ్జామ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా మీ మైండ్ సెట్ అయితే పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటాను ఉండండి. ఎందుకంటే మీకు ఎగ్జామ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడైతే ఎగ్జామ్ క్లోజ్ అయిందో అక్కడి నుంచి కంటిన్యూ చేయడం కానీ, లేదా ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి మరొక డేట్ ఇవ్వడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది. సో దేనికైనా మన మైండ్ సెట్ని సిద్ధంగా చేసుకుని వెళ్ళడం మంచిది. ఎందుకంటే పెద్ద పెద్ద ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఇలాంటి ఇష్యూస్ రావడం కామనే. మరి వెంటనే వెండర్ చేంజ్ చేస్తారు కదా, కొత్త వెండర్ వస్తుందేమో, ఈ ఎస్ఎస్ ఎగ్జామ్స్ అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయని చెప్పి ఇదైతే మైండ్లో పెట్టుకోకండి. చాలామంది మైండ్లో ఇది పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకున్నామా, ఎగ్జామ్ డేట్స్ కొద్దిగా అటు ఇటు చేంజ్ అయితే అవ్వచ్చు, కానీ కొద్ది టైం తీసుకుని ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు, కానీ ఎగ్జామ్ వెండర్ అయితే మారుతాం. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఎడిక్విటీ కండక్ట్ చేసే ఎడిక్విటీ సంస్థ వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ అయితే కొద్దిగా ఈజీనే ఉంటున్నాయి. బట్ ఈ రోజు కూడా మనకి ఫేజ్ థర్టీన్ ఎగ్జామ్స్లో మా పేపర్ కూడా చాలా ఈజీగా వచ్చిన విషయం తెలుస్తుంది. కనుక నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్ కూడా ఈజీగా మేబీ రావచ్చు, రాకపోవచ్చు. బట్ ఇది ఈజీగా వచ్చిందని చెప్పి మీరు నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఈజీగా వస్తాయని చెప్పి ప్రిపరేషన్ అయితే మీరు మైండ్లో పెట్టుకోకండి. నేనేం చెప్తున్నంటే గతంలో టీసీఎస్ ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి ప్రీవియస్ పేపర్లు అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఆ ఆ వెండర్ కండక్ట్ చేయట్లేదు కదా అని చెప్పి ఆ ప్రిపరేషన్ ఆ ప్రీవియస్ బిట్స్ అయితే చూడడం చూడకుండా ఉండకండి. తప్పకుండా ఆ ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్ మీరు సాల్వ్ చేసుకుని వెళ్ళండి. దానివల్ల మీకు పాజిటివ్ మీకు కొంత కలుగుతుంది. కనుక ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏదైనా జరగచ్చు, ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వచ్చు, ఎగ్జామ్ సెంటర్లో మీకు డిస్టర్బెన్స్ రావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు. ఏం జరిగినా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళండి. ఎగ్జామ్స్ ఏవి క్యాన్సిల్ అవ్వవు. కొద్దిగా డేట్స్ అటు ఇటు ఎక్స్టెన్షన్ అయితే అయితే అవుతాయి, కానీ ఏదైనా ప్రాబ్లం వల్ల కానీ maximum time to time exam జరగడానికి అయితే ప్లాన్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ వెండర్ క్యాన్సిల్ అవ్వడం కానీ ఇంకేమి ఇలాంటివి ఏమి మైండ్లో పెట్టుకొని మీ మీ యొక్క మైండ్ సెట్ అంతా ప్యూర్లీ మీ మైండ్ సెట్ అంతా ఒక ప్రిపరేషన్ మీద ఉండండి. ఇంకా దేని మీద మైండ్ అయితే పెట్టుకోకండి. ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతాయి కదా, కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి కదా, ఇవన్నీ మళ్ళీ వెండర్ చేంజ్ అవుతుంది కదా, మైండ్లో ఏమీ పెట్టుకోకండి. ఫైనల్గా చెప్పింది ఒకటే, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం జరిగినా మనం మన మైండ్ సెట్తో ఎగ్జామ్ బాగా రాయాలి అనే ఉద్దేశంతో వెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ ఫేజ్ థర్టీన్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. మొత్తానికి అయితే ఎగ్జామ్స్ అయితే ఫేజ్ థర్టీన్ ఎగ్జామ్స్ అయితే చాలా ఈజీగా ఉన్న విషయం తెలిసింది. ఎందుకంటే ఫస్ట్ కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్ కనుక నెక్స్ట్ ఒక నాలుగైదు ఎగ్జామ్స్ కూడా చూసిన తర్వాత మనం దీని మీద పూర్తి క్లారిటీతో మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.